ఒక ఆత్మనైనా సంపాదించావా? ఒక సువార్త చేసావా? ఒక పేదోడిని పిలిచి ఒక పూట అన్నం పెట్టావా? బట్ట లేని వాడికి బట్టనిచ్చావా? యెషయా 58 6వ అధ్యాయం 6వ వచనం. కూడు లేని వాడికి కూడు పెట్టుట, శత్రువులను ఇంట చేర్చుకొనుట, బట్ట లేని వాడికి బట్ట ఇచ్చుట, మురికి వారిని హత్తుకొనుట, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఏం చేసావు నా కోసం నీవు? నీకు బ్రతుకునివ్వలేదా నేను? నడవడానికి కాళ్ళకు సత్తువనివ్వలేదా నేను? రండి, నడకలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను చూపెడతాను. నీకు మాటనివ్వలేదా? రండి, మాట లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూపెడతాను. నీకు ఆలోచన విధానం ఇవ్వలేదా నేను? రండి, మరుగుజ్జోళ్ళు ఎంతమంది ఉన్నారో చూపెడతాను. సొల్లు గార్చుకుంటూ, సొంగలు గార్చుకుంటూ నేను నీకు చూపునివ్వలేదా? గుడ్డోళ్ళు రోడ్ల పక్కన పాటలు పాడుకుంటూ ఒకటి చేయి చేయి కలుపుకుని నడుచుకుంటూ వెళ్తారే, వాళ్ళకి లోకం ఎలా ఉంటుందో తెలీదు, సూర్యుడు ఎలా ఉంటాడో తెలీదు, చంద్రుడు ఎలా ఉంటాడో తెలీదు, ఇంట్లో టీవీ ఎలా ఉంటుందో తెలీదు, శబ్దం మాత్రమే పడుతుంది. మరి నీకు చూపునిచ్చానే, నీకు ఇల్లు ఇచ్చానే, పొలం ఇచ్చానే, మంచి ఉద్యోగం ఇచ్చానే, ఒక స్థితి ఇచ్చానే, నా కోసం ఏం చేసావు నువ్వు? ఒక ఆత్మను, ఒక సువార్త, చిన్ని ప్రార్థన, ఒక రోజైనా ఉపవాసం ఉన్నావా నా కోసం నీవు? నన్ను ఎప్పుడైనా హెచ్చించావా? జ్ఞాపకం చేసుకో. దేవుడు దేవుడే, మానవుడు మానవుడే. దేవునితో మానవుడు సరిపోలడు. ఆయన అనుకుంటే ఎట్టా ఉన్నది ఎట్టా చేసేయగలడు. మన లోపాలు సరిదిద్దుకుంటూ ముందుకు సాగుదాం.